నేనేదో మరమరాలు ఉండలు ట్రై చేద్దామని చెప్పేసి యూట్యూబ్లో వీడియోస్ చూసి నేను ట్రై చేస్తున్నాను అనమాట ఈరోజు. ఇక మా తోడికోడలు అయితే వీడియో తీస్తుంది. సర్లే మెదలకుండా ఉండొచ్చు కదా, నేను చెప్తానే ఉన్నా అనమాట. పాకం ముదురు పాకం రావాలంట, చూసాను ఫోన్లో, అంటే అస్సలు వినను కూడా వినలేదు. అక్క నేను పల్లి ఉండలకు అలా చేస్తే బెల్లం గడ్డలే అతుక్కుపోయిందక్క కిందని చెప్పేసేసి పాకం రానివ్వకుండా నన్ను దడదడలాడిచ్చి పాడైపోతాయి అక్క పెట్టేసే పెట్టేసే అని మరమరాలు దానిలో పోపిచ్చేసింది అనమాట. ఇక చూడండి అసలు కనీసం అది పాకం రాలేదు పెట్టలేదు, మొత్తం మరమరాలన్నీ ఎలా వచ్చినాయి అంటే విడివిడిగా వచ్చేసేసాయి. స్వీట్ స్వీట్గా అయితే ఉన్నాయి కానీ ఉండ చూడదామని ఎంత ట్రై చేసినా కానీ నాకు అసలు ఉండ కూడా రానే రాలేదు. నా చేతుల్లో నేను చేసిన వంటలు ఫ్లాప్ అయినాయి కానీ మా తోడుకోళ్ళ ఫస్ట్ టైం అనమాట దగ్గరికి వచ్చి మరీ నా వంట ఫ్లాప్ చేసేసింది. ఒక పక్క ఏమో మా తోడుకోడలు ఇద్దరు ఫోన్ చేసి మీరు మరమరాలు ఉండలు చేస్తున్నారు కదా మాకు కూడా పంపించండి అంటే ఇంకెక్కడ మరమరాలు ఉండమ్మా మొత్తం వంట కాస్త పెంట అయిందని చెప్పి కాసేపు నవ్వుకున్నాం అనమాట. అయినా మా తోడుకోళ్ళకి నా వంట చూసి కడుపులో మంట వచ్చినట్టుంది. వీడియో మాత్రం లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేసుకోండి.